మంత్రివర్యులు గౌరవశ్రీ మల్లు bhatti vikramarka గారిని వారి విశేష సందేశాన్ని అందించవలసిందిగా ప్రార్థన.
సభాధ్యక్షులు, గౌరవ రవాణా శాఖ మాత్యులు శ్రీ ponnam prabhakar గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మరో రాష్ట్ర మంత్రివర్యులు IT పరిశ్రమల శాఖ మాత్యులు శ్రీ శ్రీధర్ బాబు గారికి, మరో మంత్రివర్యులు Panchayat Raj and rural development శాఖ మాత్యులు సీతక్క గారికి, మరో మంత్రివర్యులు ఆర్అండ్బి శాఖ మాత్యులు సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారికి, శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, శాసనసభ్యులు సత్యం గారికి, శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారికి, మాతో పాటు శాసనసభకు పోటీ చేసినటువంటి విజయారెడ్డి గారికి, అట్లాగే మరో శాసనసభ్యుడు లక్ష్మారెడ్డి గారికి, మరో శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి, శాసనసభ్యులు జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ధ్ రెడ్డి గారికి, శాసనసభ్యులు సోదరులు నాగరాజు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులు అందరికి కూడా నా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. RTC కార్మికులు, డ్రైవర్లు RTC బాగా ఉండాలని కోరుకునేటువంటి శ్రేయోభిలాషులు అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నమస్కారాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వంద బస్సులు, నూతన బస్సులు RTC వాళ్ళు ప్రారంభోత్సవం చేసుకోవటం అంటే నిజంగా ఇది చాలా సంతోషకరమైనటువంటి వార్తగా నేను భావిస్తూ ఉన్నాను. ఆఫ్టర్ పది సంవత్సరాల తర్వాత, ఓ దశాబ్ద కాలం తర్వాత ఈ దశాబ్ద కాలం మొత్తం కూడా మాకు తెలుసు RTC కార్మికులు ఎన్ని రకాలైనటువంటి పోరాటాలు చేశారో వాళ్ళ అస్తిత్వం కోసం. ఈ RTC ఉంటుందా, RTC ని ఎత్తేస్తారా, RTC వాళ్ళకి జీతాలు వస్తాయా అని అనేక రకాలైనటువంటి ఆందోళనలో ఉండి మీరు చేసినటువంటి సమ్మె చారిత్రాత్మకమైనటువంటి సమ్మె అది. అటువంటి సమ్మెను కూడా ప్రజాస్వామ్యయుతంగా మీరు చేసినటువంటి సమ్మెని ఉక్కుపాదంతో అనగదొక్కి అసలు ఇక్కడ స్వేచ్ఛ కానీ మాట్లాడేటువంటి వాళ్ళ హక్కులు కానీ ఏమీ లేవని కాలరాసినటువంటి చరిత్రను మీరు గతంలో చూశారు. అదే RTC కి ఈరోజు ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు అందించడమే కాదు, ఈ RTC ని అద్భుతంగా తెలంగాణ రాష్ట్రానికి ప్రజా రవాణా సంస్థగా తయారు చేయాలని చెప్పి మీరు కోరుకునేటువంటి ప్రతి కోరికని తీర్చేటువంటి ఇందిరమ్మ రాజ్యాన్ని కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఆనాటి ప్రభుత్వానికి ఈనాటి ప్రభుత్వానికి ఉన్న తేడా అది మీ అందరికీ తెలిసిందే. మహాలక్ష్మి అనేటువంటి పథకం congress పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వారు ఎక్కడికి ప్రయాణం చేసినా RTC బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేటట్టుగా మేము ఆరు గ్యారంటీల్లో భాగంగా ఒక గ్యారంటీగా దీన్ని ప్రకటించాం. ప్రకటించడమే కాదు, అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. చేపట్టడమే కాదు, దాదాపు పదిహేనున్నర కోట్ల జీరో టికెట్లు ఇప్పటికీ మహిళలు RTC బస్సుల్లో ప్రయాణం చేస్తే గత ప్రభుత్వాల్లాగా హామీలు ఇచ్చి ఉచితంగా మేము తిప్పి ఆ భారం అంతా RTC మీద వేసేటువంటి పరిస్థితిలో మేము చేయలేదు మేము చేయలేదు. ఈ పదిహేను ఈ పదిహేను కోట్లన్నర జీరో టికెట్లకు సంబంధించినటువంటి టిక్కెట్ల రేటుని రాష్ట్ర ప్రభుత్వం లెక్కగట్టి ప్రతి పైసాతో సహా RTC కి మేము చెల్లిస్తూ ఉన్నాం. పదిహేను పదిహేనున్నర కోట్ల మంది కోట్ల సార్లు బస్ ఎక్కి మీ దగ్గర అన్నిసార్లు టిక్కెట్లు కొనే వాళ్ళు దగ్గర నుంచి ఒకటే దగ్గర నుంచి వాళ్ళందరికీ సంబంధించిన డబ్బుని మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ ఖజానాకి అందిస్తూ ఉన్నాం.
చాలా సింప్లిఫై చేసి మేము చేసే ఈ కార్యక్రమం వల్ల ఓ పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించడమే కాదు, మరొక పక్క RTC లో ఎప్పుడు కూడా ఫుల్గా పోయినటువంటి బస్సులు, ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో పోతున్నటువంటి బస్సులు, ఫిఫ్టీ పర్సెంట్ తక్కువతో పోతున్నటువంటి బస్సులు కూడా ఈరోజు మహాలక్ష్మి కార్యక్రమాన్ని మొదలుపెట్టిన తర్వాత ప్రతి బస్సు నిండుగా, ఈరోజు నిండుగా ప్రతి బస్సు రాష్ట్రంలో తిరుగుతా ఉంది. ఆ నిండుగా తిరగటం వల్ల ఈ సగం మంది ఆరు డెబ్బై శాతం మంది మహిళలు ప్రయాణం చేస్తే వారందరికీ మేము ప్రభుత్వం తరఫున నగదు చెల్లిస్తూ ఉన్నాం. మిగతా వాళ్ళకి వాళ్ళు టికెట్లు తీసుకొని బస్సు ఎక్కుతూ ఉన్నారు. ఈ రెండింటి వల్ల RTC బస్సు నిండుగా ఫుల్ అయ్యి గతంలో నష్టాల్లో ఉన్నటువంటి RTC ఈరోజు లాభాల్లోకి వచ్చే తీసుకో ఈ పథకం ద్వారా మీరందరూ RTC ని నిలబెట్టుకునే కార్యక్రమంలోకి మనం అంతా వచ్చాం. దీనికి నేను నిజంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆనాడు congress పార్టీగా, ఆ పార్టీ అధ్యక్షుడిగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు, congress పార్టీ నాయకత్వం అందరూ కలిసి మహాలక్ష్మి పేరు మీద ఈ గ్యారంటీని ప్రకటించినందుకు, ఆ ప్రకటించిన గ్యారంటీకి సంబంధించిన డబ్బులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా RTC చెల్లిస్తున్నందుకు నిజంగా అభినందిస్తూ, ఈరోజు RTC బస్సులో డ్రైవర్లుగా కానీ కార్మికులుగా కానీ పనిచేసేటువంటి వాళ్ళంతా కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళే. వాళ్ళు ఈ RTC లాభాలతో నడిస్తే, కనీసం నష్టాలు లేకుండానైనా సక్రమంగా నడిస్తే వాళ్ళందరికీ జీతాలు వచ్చేటువంటి పరిస్థితి, ఆ జీతాల మీద ఆధారపడి ఉన్నటువంటి ఆ కుటుంబాలన్నీ బతికే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిజంగా ఆ పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా RTC ని కాపాడుతూ వారందరినీ కూడా కాపాడేటువంటి కార్యక్రమం మా అందరికీ అవకాశం కలిగిందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఏ మహాలక్ష్మి కార్యక్రమాన్ని మేము తీసుకొని ముందుకు పోతా ఉన్నామో ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మీరు ఇంకా కొత్త బస్సులు కొనాలనేటువంటి ఆలోచన, ఆ కార్యక్రమం భాగంగానే RTC ని బాగా బలోపేతం చేయాలనే ఆలోచన, ఇవన్నీ కలిసి మొత్తం యాతావాత RTC ఈరోజు బలపడుతుంది. దాన్ని మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వకంగా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ, మిత్రులు ponnam prabhakar గారు లేకపోతే RTC సంబంధించిన అధికారులు కొన్ని విషయాలు గత ప్రభుత్వంలో చెల్లించాల్సినటువంటి బాండ్లు రూపేణా మీకు రావాల్సిన దాన్ని రానికుండా ఇవ్వకుండా వాళ్ళు అనేక సంవత్సరాలు లాంచిన దాన్ని త్వరగా నిర్ణయం చేయమని చెప్పారు. తప్పనిసరిగా వారందరికీ వారు చెప్పినటువంటి అంశాలని పరిగణలో తీసుకొని పరిశీలించి RTC మనది, RTC మనందరిది, ఈ RTC తెలంగాణ ప్రజలందరిది, దీని బలోపేతం తెలంగాణ రాష్ట్రాన్ని బలోపేతం చేసుకోవటం లాంటిది. అందుకోసమే దీని బలోపేతం కోసం రాష్ట్ర ప్రభుత్వం కంకణబద్ధ పనిచేస్తుందని మీ అందరికీ సవినయంగా మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
Thank you sir.